నిన్నటి రోజున ఈ సంఘటన జరిగిన తర్వాత వాస్తవానికి నిన్న ఇక్కడ లోకల్ ఛానల్స్ అందుబాటులో లేక, చెప్పే సమయం లేక లోకల్ ఛానల్స్ TV9 మొత్తం రావటం జరిగింది. అవతల దాన్ని అందరూ కూడా తీసుకున్నారు. మీడియాలో వచ్చినటువంటి వార్తలు కావచ్చు, సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు కావచ్చు, ఇది చూసిన తర్వాత నిన్నటి రోజు నేనైతే ఫోన్లు ఎత్తుకునే పరిస్థితి లేదు. వాట్సాప్ల మెసేజ్లు, మామూలు మెసేజ్లు, కొన్ని వందల మెసేజ్లు, కొన్ని వేల లైక్లు, వీటన్నిటికీ మించి ఒక 3 పేర్లు చెప్తున్నా. అశోక్ అంట, సూళ్లూరుపేట, బెంగళూరులో ఉంటాడంట, వారు ఫోన్ చేశారు. ఎవరో ఆనంద్ అంట, సత్తెనపల్లిలో నలంద ఇంజనీరింగ్ కాలేజ్ అని చెప్పని దానిలో మెసేజ్ పెట్టాడు. మీ అకౌంట్ నెంబర్ చెప్పండి, లేదా వాళ్ళ అకౌంట్ నెంబర్ చెప్పండి, మేము డబ్బులు పంపిస్తామని చెప్పని. దయాకర్ రెడ్డి అంట, నెల్లూరు వాసి, లండన్లో ఉన్నాడు, లండన్ నుంచి మెసేజ్ పెట్టాడు. ఒక లండన్లో ఉండే దయాకర్ రెడ్డే కాదు, బెంగళూరులో ఉండే నెల్లూరు వాసి అశోకే కాదు, ఆ సత్తెనపల్లిలో ఉండే ఆనంద్ ఏ జిల్లా వాడో కూడా నాకు తెలియదు. ఇలాంటి మెసేజ్లు, ఇలాంటి ఫోన్లు కోకొల్లలు. అంటే కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగితే ఎవరూ చూడరనుకుంటే అది భ్రమ. అధికారం మా చేతిలో ఉంది, ఇష్టారాజ్యంగా చేస్తామంటే ఇలాగే ఉంటుంది. ప్రపంచమంతా కూడా స్పందించారు. ప్రపంచంలో ఉండే నెల్లూరు వాళ్ళంతా కూడా స్పందించారు. నెల్లూరుతో సంబంధం లేని Osmania university, Krishnadeva university, Andhra university, అన్ని రకాల యూనివర్సిటీలు స్పందించాయి, ఈ దుర్మార్గాన్ని ఖండించాయి. సోషల్ మీడియా ద్వారా నెల్లూరులో జరిగినటువంటి వయోవృద్ధుల, విశ్రాంత ఉద్యోగుల విశ్రాంతి మందిరాన్ని ధ్వంసం చేసిన తీరుని తెలుసుకుని ప్రపంచంలో ఉండి స్పందించినటువంటి నెల్లూరు వాళ్ళందరికీ, నెల్లూరుతో ఏ సంబంధం లేకున్నా ఆ యొక్క వయోవృద్ధుల, విశ్రాంత ఉద్యోగుల విశ్రాంత మందిరం ధ్వంసం చేశారంటే మనసు బాధపడి గాయపడి ఏదైతే ప్రపంచమంతా కూడా సంఘీభావం తెలియజేసినటువంటి ఇతర జిల్లాల వాసులకి, ఇతర రాష్ట్రాల్లో ఉండే తెలుగు వాళ్ళకి, ఇతర దేశాల్లో ఉండే తెలుగు వాళ్ళకి, నెల్లూరు వాళ్ళందరూ కూడా పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తితో మీ పోరాటం ఏదైతే ఈ యొక్క పోరాటానికి మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తితో మరింత రెట్టించిన ఉత్సాహంతో, మరింత బాధ్యతలతో పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను.
అపోలో స్పెషాలిటీ హాస్పిటల్స్ నెల్లూరు నందు గర్భకోశ మరియు చిన్నపిల్లల అత్యాధునిక వైద్య సేవలు. డాక్టర్ యువి రోహిణి గారు గర్భకోశ వ్యాధి వైద్య నిపుణులు. కాల్పోస్కోపిక్ పద్ధతులలో గర్భసంచి ముఖద్వార బయోప్సీ పరీక్ష చేయబడును. గర్భిణీ స్త్రీలకు చెకప్స్ మరియు హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేర్లు 24 గంటలు చూడబడును. క్రయో సర్జరీ సదుపాయం కలదు. CTG baby heart beat monitoring కలదు.
ఆపరేషన్ థియేటర్ మరియు డెలివరీ రూమ్స్ కలవు. డిపార్ట్మెంట్ ఆఫ్ పీడియాట్రిక్ ప్రత్యేకతలు: 24 గంటలు అందుబాటులో. ప్రముఖ చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ రూపా గారు. అత్యాధునిక ఆధునిక వసతులతో వెంటిలేటరీ, సిపిఏపి అత్యుత్తమ సదుపాయాలు అందుబాటులో కలవు.
అపోలో స్పెషాలిటీ హాస్పిటల్స్ నెల్లూరు నందు అర్హులైన వారికి డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవలు మరియు ఈహెచ్ఎస్ ద్వారా అందించు వైద్య సేవలు: cardiology, cardiothoracic surgery, orthopaedic, urology, nephrology మరియు polytrauma.
Apollo speciality hospitals, Muthukur road, Nellore. Phone 086123337333.